కావలి పురపాలక సంఘ కార్యాలయంలో సచివాలయ సిబ్బంది మన మున్సిపల్ ఆఫీస్ సిబ్బందితోటి ఒక సమావేశం ఏర్పాటు చేయబడింది దీనిలో రాబోయే కాలంలో కావలి పట్టణాన్ని మనము ఏ విధంగా డెవలప్ చేసుకోవాలనే దాని మీద ఆయన తగు సూచనలు సలహాలు చేయడం జరిగింది కావలి పట్టణంలో మనకు రాబోయే రోజుల్లో ఎంతో పెద్ద పట్టణంగా ఇది అభివృద్ధి చెందబోతుంది సారు కృషి మేరకు మనకి అవన్నీ కూడా సహకారం సాఫలమ పొందితే మనకి పట్టణము దాదాపు ఒక లక్ష మందికి కొత్తగా నూతనంగా మనం ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి అవకాశాలు రాబోతున్నాయి దానివల్ల మనకి ఇక్కడ పట్టణ జనాభా కూడా పెరిగిపోతుంది దానికి తగినట్లుగా మనము అన్ని వేళల్లో అన్ని ఏరియాస్లో కూడా మౌలిక సదుపాయాలు కల్పించడానికి పురపాలక సంఘం తరఫున మున్సిపాలిటీ తరఫున మేము ప్రత్యేకమైన కృషి చేయాలని సారు ఆదేశాలు జారీ చేశారు ఆయన ఆదేశాలకు అనుగుణంగా రాబోయే రోజుల్లో కావలి పురపాలక సంఘం పట్టణాన్ని రా అందరికీ అనుగుణంగా ఆమె నివాస యోగ్యంగా ఉండేలాగా తీర్చిదిద్దడానికి మేము కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం అలానే వివిధ రకాల స్కీమ్స్ మీద కూడా సారు రివ్యూ చేయడం జరిగింది ఇప్పుడు సారు చేతుల మీద సారు దాని గురించి మీకు వివరిస్తారండి థ్యాంక్ యూ మున్సిపల్ పరిధిలో నివసించేటువంటి ప్రజలందరికీ కూడా స్వాగతాలు ధన్యవాదాలు తెలియజేస్తూ కావల నియోజకవర్గం అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రంలో త్వరితగతిన అభివృద్ధి చెందేటువంటి పట్టణాల జాబితాలో కావలి పట్టణం ఈరోజు ముందంజిలో ఉందని చెప్పడానికి సంతోషిస్తూ ఈ కావలి పట్టణాన్ని ఇంకా అభివృద్ధి చేయాలి కావలి పట్టణాన్ని ప్రజలందరికీ కావాల్సిన మౌలిక సదుపాయాల కల్పనలో మేము అందరం కూడా ప్రజాప్రతినిధులు ప్రభుత్వ అధికారులతో మమేకమవుతూ ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేయాలన్న ఆలోచనతో కావలి మున్సిపాలిటీ అభివృద్ధి మీద ఈరోజు సమీక్షను కూడా నిర్వహించుకోవడం కూడా జరిగింది కావలి అభివృద్ధి ఈరోజున మద్దురుపాడు ముసునూరు గుణముగుంట ప్రాంతాలతో కలుపుతూ కావలి ట్రంకు రోడ్డు పొడవు ఈరోజు తొమ్మిది కిలోమీటర్లు విస్తరించినటువంటి కావలి పట్టణం మౌలిక సదుపాయాలు పెంపొందించుకునే దాంట్లో ముందు చూపుతో పోవాలని ఈరోజు మేమందరం కూడా నిర్ణయించడం కూడా జరిగింది అందులో భాగంగా కొత్త కొత్త లేవుట్లు వేయటం ఈ లేవుట్లు ద్వారా చాలామంది కూడా కావలి పట్టిన ప్రజలందరూ కూడా హౌసింగ్ నిర్మాణాలు చేపట్టడం ఈ చేపట్టినటువంటి ధర్మిల కావలలో ఉన్నటువంటి నలభై వార్డులు విస్తరించాలి నలభై వార్డులో ఎక్కడ నివసించేటువంటి నివాసం ఏర్పరచుకున్నారో వాళ్ళందరూ ఓట్లు కూడా అక్కడే ఉండాలి ఆ విధంగా వికేంద్రీకరణ జరిగితే అన్ని ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు డ్రైన్లు మౌలిక సదుపాయాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంతా జరుగుతుందని ఆ విధంగా ముందుకు పోదామని ఒక ఆలోచనతో ఈరోజు కావాలని ముందుకు తీసుకుపోవాలన్న ఆలోచనతో మేమందరం కూడా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సందర్భంగా కావలి పట్టణంలో నివసించేటువంటి ప్రతి ఓటర్కి కూడా తెలియజేసేది మీరు నివసించే ప్రాంతంలో మీ సొంత హౌస్ ఎక్కడైతే ఉందో మీరు ఆ సొంత హౌస్లో నివసిస్తున్నట్లయితే అక్కడికి మీ ఓటుని గతంలో ఎక్కడ ఉందో అక్కడ నుంచి మీరు నివసించి మీ సొంత ఇంట్లో ఉండేటువంటి ప్లేస్కి మీ ఓటుని చేర్చుకుంటే ఆ ప్రాంతంలో పనిచేసేటువంటి కౌన్సిలర్లకి నచ్చిన వ్యక్తికి మీరు ఓటేసుకోవడానికి అవకాశం ఉంటుంది లోకల్గా వచ్చే సమస్యలన్నీ కూడా కౌన్సిలర్ మీకు పరిష్కారం చేసి మీకు సేవ చేయడానికి అవకాశం ఉంటుందని కూడా కావలి ప్రజానిక సానికన అందరూ కూడా తెలియజేస్తున్నా తప్పకుండా మీ ఓటర్స్ని గతంలో ఎలాగా ఉందో అలా కాకుండా ఎక్కడ నివసిస్తున్నారో ఎక్కడ మీ సొంత హౌస్ ఉందో అందులోనే మీ ఓటుని చేర్చుకోండి అని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం అదేవిధంగా ఈ రోజున పేదవాడు పేదవాడుగా మిగిలిపోతున్నాడు ధనవంతుడు ధనవంతుడిగా పెరిగిపోతున్నాడు పేదవాడికి ధనవంతుడికి మధ్య తారతమ్యతలు పెరిగిపోతున్నాయి కనీసం నివసించే దాంట్లో కనీసం ఒక మంచి హౌస్ని ఏర్పరచుకునే దాంట్లో వెనకబడిపోతున్నటువంటి పేదవారిని హక్కును చేర్చుకునేందుకు ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలన్నీ కూడా కలిపినాయి మల్లగా నూతనంగా ఎవరైతే అర్హులై ఉండి రెండు వేల ఇరవై రెండు వేల ఐదుకు తర్వాత ఎటువంటి ప్రభుత్వ కాలనీలు పొందనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు నూతన హౌసుల నిర్మాణం కొరకు వాళ్ళకి సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి ముందుకు వస్తే వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ కాలనీలు ఇచ్చేదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాకట్టు పైపు లైన్లు వేయటం అప్పుడు ఉన్నటువంటి సిస్టమ్స్ ప్రకారం ఎఫ్ఆర్పి పక్కన ఉన్నటువంటి పైప్ లైన్లతో కావలికి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి కావలికి వచ్చే నీళ్లు ఎఫ్ఆర్పి పైప్ లైన్స్ ఉన్నాయి వాటి యొక్క లైఫ్ టైం పూర్తి అయినప్పటికీ కూడా గత పాలకుల యొక్క నిర్లక్ష్యం ముందు చూపు లేని తనాన కావల్లో పాపులేషన్ విస్తారంగా పెరిగిపోతున్నా కావలలో ప్రజలందరూ కూడా సౌకర్యాలవంతంగా విలాసమైన నివాసాలు ఏర్పరచుకుంటున్నా వాళ్ళకు సరిపోయినటువంటి నీళ్లు అందించడంలో గత ప్రభుత్వం వైఫల్య కారణాల వల్ల ఈ రోజున మేము యథేచ్ఛగా నీళ్ళు ఇవ్వాలి ప్రజలందరికీ నీళ్లు నీళ్లు చేరువ చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో ముందుకు పోయినప్పుడు ఈ పైపులన్నీ కూడా చాలా సంవత్సరాల నుంచి తుప్పుపెట్టిన కారణాల వల్ల ఈరోజు ఎక్కడ పైపు లైన్లు అక్కడ పగిలిపోతున్నాయి వీటన్నిటినీ ఒకవైపు రెస్టేర్ చేసుకుంటూ రేపటి సమ్మర్కి ఎటువంటి ఇబ్బందులు రాకుండా తీసుకోవాలన్న ఆలోచనతో ఇది వర్షాకాలం గ్రౌండ్ వాటర్ విపరీతంగా ఉన్నాయి చుట్టుపక్కల చెరువుల్లో ఉన్నాయి ప్రతి ఇళ్లలో బోర్ల్లో వాటర్ ఉంది కాబట్టి ఈ టైంలో మనం మరమ్మత్తులు చేపట్టుకుంటే రేపు ఎండాకాలం వచ్చే నాటికి మరమ్మత్తులకు తావు లేకుండా ఎక్కడ పైప్ లైన్లు డ్యామేజ్లు అవుతున్నాయో వాటి చెక్ చేసుకునే క్రమంలో వాటర్ ప్రెజర్ పెంచినప్పుడు ఎక్కడ పైపు డ్యామేజ్ అవుతుందో తెలుసుకునే నిమిత్తం ఈ వాటర్ని ఎక్కువ ప్రెజర్లో ఇవ్వటం జరుగుతుంది ఆ ఇచ్చిన క్రమంలో ఎక్కడ పైప్ లైన్లు జరిగినాయో వాటన్నిటిని రిపేర్ చేసే టైంలో కొంత అసౌకర్యానికి ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికి కూడా భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని రేపు ఎండాకాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు గ్రౌండ్ వాటర్ కూడా ఉంది కాబట్టి ఎక్కడ ఇబ్బందులు రాకుండా వీలంత వరకు ట్యాంకర్ల ద్వారా కూడా నీళ్లు సప్లై చేస్తూ రెండు మూడు గంటలు లేట్ అయినప్పటికీ కూడా ఎవ్వరికి కూడా ఇబ్బంది రాకుండా జరగడం జరుగుతుంది ఒక రకంగా ఈరోజు మీకు ఒక సందర్భాన్ని తెలియజేస్తున్నా గత పాలకుల యొక్క నిర్లక్ష్యం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి కావల వరకు ఉన్న ఎఫ్ఆర్పి లైన్ తీసేసి దాని ప్లేస్లో అమృత పథకానికి సంబంధించిన పైపులన్నీ వేసేటప్పుడు ఆ లైఫ్ ఆ పైపులన్నీ డెడికేటెడ్ పైపులైన్గా ఉంచుకోవాలి నేషనల్ హైవే విస్తీర్ణంలో ఆ పైపులు తొలగించేటప్పుడు మీరు తొలగిస్తున్నారు కాబట్టి కొత్త లైన్ ఏమైనా అడగాల్సినటువంటి పాలకులు నాటి మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యం వల్ల ఎఫ్ఆర్పి లైపు నిర్దాక్షిణంగా రోడ్డు పక్కన పగలగొడితే ఈ రోజున ఎవరైనా విస్తీర్ణంలో రోడ్లు వేసే ట్రైన్లో టెలికమ్యూనికేషన్ కేబుల్లున్నా ఏదైనా ఇతర కేబుల్లో ఉన్నా వాటి కట్టి ఎన్హెచ్ వాళ్ళు కట్టించాలి ఈరోజు పైపు లైన్ ఏడు కోట్ల రూపాయల పైపు లైన్ని పగలగొట్టి రోడ్డు వైపున పడేస్తే నేను ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ఈరోజు మా యంత్రాంగం నేను వచ్చిన తర్వాత నా దృష్టికి తీసుకొచ్చి మున్సిపాలిటీకి ఏడు కోట్ల రూపాయలు నష్టం కలిగింది దీని మీద మనం రిపోర్ట్ రాద్దామని చెప్పి మున్సిపల్ అధికారులందరూ ముందుకొచ్చి నాతో చెప్పిన ధర్మిళ ఈ రోజున మేము ఎన్హెచ్ఓ అధికారులకు మళ్ళా నివేదికలు పంపడం జరిగింది మా పైపు లైన్ మీరు నిర్దాక్ష్యంగా డ్యామేజ్ చేయడం జరిగింది దీనికి సంబంధించిన డెమరేజ్ని మీరు కట్టండి మా పైపు లైన్ పక్కకి తొలగించాలే తప్ప మీరు పగలు కొట్టేటువంటి అధికారం మీకు లేదు కాబట్టి దానివల్ల జరిగిన నష్టాన్ని అని చెప్పి ఈరోజు మున్సిపాలిటీ ద్వారా కూడా మేము ఎన్హెచ్ వాళ్ళకి తెలియజేయడం జరిగింది ఈ ప్రభుత్వం ఈరోజు ఆన్లైన్ ద్వారా ఎవరికైతే నిజంగా కాలనీ లేదో వాళ్ళందరూ కూడా ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు అదేవిధంగా మున్సిపాలిటీ తరఫున పట్టణంలో మున్సిపాలిటీ తరఫున ఈరోజు అర్బన్కి సంబంధించిన వ్యక్తులందరూ కూడా కాలనీల కోసం మున్సిపాలిటీలో కూడా రిజిస్టర్ చేసుకోమని చెప్పి ఈ ఈరోజు తెలియజేస్తున్నాం అదేవిధంగా స్థలాలు లేనటువంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోండి వాళ్ళకు కూడా నూతనంగా స్థలాలు ఇచ్చి కాలనీలు కట్టించేదానికి కూడా తప్పకుండా మేము ముందుకు వస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ ప్రభుత్వంలో కట్టబోయేటువంటి ఇళ్ళు పిసుక గూడీలు కాదు విశాలమైనటువంటి స్థలంలో కట్టుకునేందుకు ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రుల యొక్క నాయకత్వంలో ఈ రోజున కర్బన్లో ఉన్నటువంటి ప్రతి పేదవాడి కూడా రెండు సెంట్లు లెక్కన ఈరోజు స్థలాలు ఇచ్చి వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టుకునేదానికి అవకాశం కల్పించబోతున్నారు ఎవరికైతే స్థలాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా వాళ్ళ సొంత స్థలాల్లో ఇల్లు నిర్మించుకోవడానికి వాళ్ళందరూ కూడా నిధులు వెచ్చించడం జరుగుతుంది ఈరోజున ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఈరోజు రెండున్నర లక్షల రూపాయలతో ఈ రోజున ప్రతి కాలనీకి నిధులు ఇవ్వటం జరుగుతుంది అదేవిధంగా ప్రభుత్వ సమీక్షలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సమీక్షలో కూడా ఎన్ఆర్జీసీ కింద ముప్పై వేలు అదనంగా రాష్ట్ర కోటా కూడా కొంత ఇచ్చేదానికి సన్నాహాలు జరుగుతున్నాయి వాటికి సంబంధించినటువంటి సబీరమైనటువంటి ఇన్ఫర్మేషన్ని అతి తొందరలో మళ్ళా మీ ముందుకు తీసుకురావటం జరుగుతుంది ఈ నెల ముప్పై తేదీ లోపల ఎవరికైతే అర్హత ఉండి ఎవరికైతే అవసరం ఉండి ఎవరైతే కాలనీలు లేక ఇబ్బంది పడుతున్నారో ఎవ ఎవరైతే నివాస యోగ్యానికి అర్హులైనట్టున్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు మున్సిపల్ ఆఫీసులో లేదంటే సచివాలయం సచివాలయ పరిధిలో రోజున రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా కావలు నియోజకవర్గ ప్రజానికని అందరినీ కూడా కోరుకుంటున్నా ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం ప్రజల అభ్యున్నతి కోసం పేదల జీవి జీవన స్థితిగతులు మెరుగుపరిచేందుకు ఈ ప్రభుత్వం ఎప్పుడు ఎల్లవేళ పేదల కోసం పరితపిస్తూనే ఉంటుంది పేదల కోసం పనిచేస్తూనే ఉంటుంది అనే విషయాన్ని తెలియజేస్తూ మీ మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇల్లు లేని వ్యక్తిగా ఉండకూడదు అందరూ కూడా ఇల్లు నిర్మించుకోవాలి తప్పకుండా ప్రతి ఒక్క పేదవాడికి న్యాయం చేసేందుకు కావలికి ఎమ్మెల్యేగా కావలికి సేవకుడుగా మీకు ఎల్లవేళ్ళ అన్ని రకాలుగా అండదండలు ఉంటాయని కూడా విషయాన్ని కూడా తెలియజేస్తూ తప్పకుండా ఈ పథకాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి అని సందర్భంగా కావలి ప్రజానికాన్ని అందరినీ కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు ముగిస్తున్నాను